నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతి వ్యవసాయం ద్వారా మానవాళికి కలిగే ప్రయోజనాల గురించి ప్రతి సోమవారం ప్రకృతి వ్యవసాయ ఉద్యమకారులు విజయరాము గారు రైతులకు ఎన్నో ఉపయోగకర అంశాలపై వివరణ అందిస్తున్నారు. అంతేకాదు, ప్రయోగాత్మకంగా ఆరుతడి విధానంలో ఆయన చేస్తున్న వరి సాగు గురించి తెలుసుకుంటున్నాం. ప్రస్తుతం క్షేత్రంలో వరి నాట్లు పెట్టి తొంభై రెండు రోజులు పూర్తయింది. పొట్ట దశలో ఉంది. మరి ప్రయోగాత్మకంగా చేస్తున్న ఈ సాగు విషయాలను, వాటి గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో. ఒకప్పుడు ఆ నేల రసాయనాలకు నిలయం, కానీ ఇప్పుడు ప్రకృతి సాగుకు అనుకూలంగా మార్చారు విజయరామ్ గారు. అందులోనూ ప్రయోగాత్మకంగా రత్నచోడి వరి విత్తనాన్ని ఆరుతడి పద్ధతిలో పండిస్తున్నారు. తొంభై రెండు రోజుల పంటకాలం పూర్తి అయింది. మరి వరి ఎదుగుదల ఎలా ఉందో విజయరామ్ గారి మాటల్లో తెలుసుకుందాం.
నేలతల్లి ప్రేక్షకులకి నమస్కారములు. ఈ చూస్తున్న మన వ్యవసాయ క్షేత్రం బూరుగడ్డ గ్రామం, దారూరు మండలం, వికారాబాద్ జిల్లా, తెలంగాణ. ఇక్కడ ఈ వరి ఈ రోజుకి నాట్లు పెట్టి తొంభై రెండు రోజులు పూర్తి కావచ్చింది. ఇది ఇంకా పొట్ట దశలో, ప్రాథమిక దశలో ఉన్నది. ఇది పంట కాలం వచ్చేసి నూట నలభై నుంచి నూట యాభై రోజులు. విత్తనం పేరు రత్నచోడి. దీంట్లో ఏదైతే మనం అంతర పంటలు పెట్టామో, వరి పక్కన నీళ్లు లేకపోవటం వల్ల ఇక్కడ టమాటా వచ్చింది, ఇక్కడ వరి వచ్చింది, ఇక్కడ తోటకూర ఉంది. ఇలా అన్ని రకాలు మనం ఇదే భూమిలో చూస్తున్నాము. అతి తక్కువ నీళ్ళతో చేస్తున్నామని మొదట చెప్పిన దగ్గర నుంచి ప్రతి నెల ఒక ఫీల్డ్ విజిట్ అనేది హెచ్ఎంటీ వారు పెట్టి దీన్ని సామాన్య రైతులకు చూపించాలనే ఉద్దేశంతో ఎంతో ప్రయాస పడి ఇక్కడికి రావటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇది నాటిన తొంభై రోజుల్లో మూడోసారి ఇక్కడ దీన్ని చిత్రీకరించడం జరుగుతుంది. దీంట్లో మీరు చూస్తుంది ఇదంతా కూడా వరితో పాటు వచ్చిన తోటకూర. ఇది వాడిన తర్వాత విత్తనం తీయాలని చెప్పి దీన్ని ఇలా వదిలేయటం జరిగింది. నీరు తక్కువగా అవటం వల్ల ఇదంతా సాధ్యపడుతుంది. ఇన్నాళ్ళు చేసిన మహాఘోర తప్పిదాన్ని మనం వదులుకుని మొక్కలు నీళ్లు తాగవు అని చెప్పే పాలేకర్ గారి ప్రతి సెమినార్లో నీరు అవసరం లేదు మొక్కకి, తేమ కావాలి అనేది. వరి చేలో మీరు చూస్తుంటే ఇలా ఎవరు నడవలేరు. అంటే ఇంత లోతు నీళ్లు నాలుగు నుంచి ఆరు అంగుళాలు నీళ్లు పెట్టి మనం ఎంతో భూగర్భ జలాలని ఒత్తిడికి గురి చేశాం. అలా కాకుండా ఇది ఈ సంవత్సరం మొట్టమొదటిసారి నాకు బావిలో పుష్కలంగా నీరు ఉన్న దేశంలో మన ఉభయ రాష్ట్రాల్లో నీరు చాలామందికి లేదు కాబట్టి, వాళ్ళ పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి కాబట్టి భూగర్భ జ భూగర్భ జలాల మీద ఎంతో ఒత్తిడికి గురవుతున్న దాని నుంచి మనం బయటపడాలని అతి తక్కువ నీళ్లతో తేమతోనే మొక్కలు బతికిస్తా మనం తొంభై ఐదు శాతం నీటిని ఇప్పటి వరకు ఆదా చేసి ప్రతి పదిహేను ఇరవై రోజులకి తడి ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా ఈ ఈ పంటని ఈ స్థాయికి తీసుకొచ్చి, అంటే గత ముప్పై ఐదు నలభై ఏళ్ళు ఇదే భూమిలో రసాయనాలతో వ్యవసాయం జరిగింది ఈ భూమిలో. కానీ ఘనజీవామృతం ఎకరానికి మూడు వందల నుంచి నాలుగు వందల కేజీలు వేసి మొదటి సంవత్సరమే అంతర పంటలు తీసుకుని ఈ భూమిని, ప్రత్యేకంగా ఈ భూమిని మేము తయారు చేయటం జరిగింది. మరి నీళ్ళు అవసరం లేదంటాకి ఇదే పెద్ద నిదర్శనం. ఇక్కడ మీరు చూస్తున్నారు అన్నీ బాగున్నాయి, ఎక్కడ తెగులు అనేది కనపట్లేదు. ఇంకొక నెక్స్ట్ మళ్ళీ ఇంకొక నెల రోజులకు వచ్చేసరికి అంతా కూడా కంకి దశలో మనకి క్షేత్రం చూడొచ్చు. కాకపోతే ఏదైతే ఈ రత్నచోడి విత్తనం ఉందో గత సంవత్సరం ఇదే విత్తనాన్ని ఒక అంగుళం రెండు అంగుళాల నీళ్లతో ఈ పంట సేద్యం చేయడం జరిగింది ఇదే భూమిలో, పక్క భూమిలో, ఈ క్షేత్రంలోనే. అప్పుడు దీని హైట్ అనేది ఇప్పుడు ఉన్నదానికన్నా ఇంకొక అడుగు ఎత్తు వచ్చింది. మరి ఈసారి ఎందుకు ఎత్తు రాలేదని మేము కూడా పరిశోధన చేస్తున్నాం. అంటే నీరు ఎక్కువ పెడతాం వల్ల ఎదుగుతుంది, కానీ నీరు తక్కువ పెడతాం వల్ల ఎదగకుండా పండే గింజలో పోషక విలువలు ఏమైనా ఎక్కువ ఉంటాయి అనేది కూడా పరిశోధన చేసి దీన్ని మళ్ళీ పంట పండించిన తర్వాత దీన్ని ఒక ప్రయోగశాలకి తీసుకువెళ్ళి పరీక్ష చేయించాలని కూడా ఆసక్తి మాలో పెరుగుతుంది. ఇదే విత్తనం నీళ్లుంటే ఇంత హైట్ వస్తుంది, నీళ్లు లేనప్పుడు ఇంత ఎందుకుంది అనేది కూడా. కానీ ఇప్పటివరకు వచ్చిన కంకిలు ఏవైతున్నాయో చాలా పాలు పోసుకోవటం కానీ అవన్నీ కూడా చాలా నాణ్యతగా ఉన్నది. అంటే ఇది కూడా మేము పరిశోధన చేసి భవిష్యత్తులో దీని నుంచి కూడా ఏమైనా వాల్యూస్ ఉంటే రైతులకి విత్తనం ఇచ్చేటప్పుడు దీని గురించి కూడా చెప్పాలని ఒక ఆలోచనలో ఉన్నాము. పూర్వ పద్ధతిలో ఎవరైతే ఎలా చేశారో పొడి దుక్కు దున్ని తడిపెట్టి దమ్ము చేసి అదే పద్ధతిలో ఈ భూమిలో కూడా నాట్లు పెడతాం జరిగింది. తర్వాత ఆ నీళ్లతో దీన్ని ఎండగట్టేశాము. అంటే సుమారు నాటిన నలభై నలభై ఐదు రోజులకి భూమి అంతా ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత దీంట్లో కలుపు అనేది నీరు తీసేయంగానే కలుపు అనేది భూమిలో ఉన్న విత్తనాలన్నీ పైకి వచ్చినాయి. దాన్ని ఏ ఆరు నుంచి ఎనిమిది సార్లు అడ్డంగా నిలువుగా వివిధ సమయాల్లో దీన్ని మనం గుంటక సాయంతో, తర్వాత దెంతి సాయంతో దీన్ని మనం కలుపు నియంత్రించాము. దీంట్లో కలుపు తీయటానికి కేవలం ఒక గంటన్నర మాత్రం ఎద్దులతో పని అయింది. మనుషుల అవసరం చాలా అంటే చాలా లేదు దీంట్లో. ఇలా మనం ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఒక రెండు కుటుంబాలు అంటే భార్య భర్త కొడుకు కోడలు ఉంటే ఐదు ఎకరాలు ఖచ్చితంగా అంతర పంటలు చేసుకుంటా అతి తక్కువ నీళ్లతో, అతి తక్కువ విద్యుత్తుతో, అతి తక్కువ విత్తనాలతో, అంటే మేము మొత్తం వాడిన దీంట్లో రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాములు విత్తనం వాడాము. మీరు చూశారు దుబ్బు ఏమాత్రం తక్కువ లేదు, ఇదంతా ఒకటి నాటింది చూస్తే. దీంట్లో సుమారు ఇరవై నుంచి ముప్పై పిలకలు ఉన్నాయి దీంట్లో, ఎక్కడా తెగుళ్ళు లేదు దీంట్లో. ఈ విధంగా నాణ్యతగా ఉంది. మరి ఈ విధంగా మనం ఎద్దుల సాయంతోనే మనం కలుపు నియంత్రణ చేయటం జరిగింది. ఇలా నలభై ఐదు రోజుల్లో ఆరు నుంచి ఎనిమిది సార్లు అడ్డంగా నిలువుగా చేయటం వల్ల తొంభై శాతాన్ని కలుపు నియంత్రించడం జరిగింది. తర్వాత ఆ ప్రాంతంలో మీరు చూస్తున్న ఇదంతా కూడా ఒక పావు కేజీ తోటకూర విత్తనాలు దీంట్లో చల్లటం జరిగింది. అప్పుడు మనకి కలుపు ప్లేస్లో తోటకూర వచ్చింది కాబట్టి ఇది మనకి ఆదాయ వనరు కింద అయింది. ఇంత రైతు గ్రామం దాటి ఇదంతా కూరగాయలు ఆకుకూరలు అమ్ముకోవాలన్నా కూడా కష్టం అనుకుంటే విత్తనం తీసుకుంటే విత్తనం కూడా నేరుగా అమ్ముకోవచ్చు. ఇప్పుడు దీంట్లో అంతర పంటలు క్యారెట్ ఉన్నవి ఇప్పటికీ ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు అయింది. ఒకటి దీంట్లో నూట పది రోజుల్లోపు మన క్యారెట్ బీట్రూట్ దీంట్లో వస్తున్నవి. అలాగే పొద్దు తిరుగుడు పువ్వు ఉంది, అది వేసి వాళ్ళకి నలభై ఐదు రోజులు అంటే తొంభై రోజుల్లో నలభై ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఈ పొడిదుక్కు దున్ని విత్తనం పెట్టి సాళ్ళ మధ్యలో అడ్డసాళ్ళల్లో పెట్టి దీంట్లో ఇప్పుడు మనం పొద్దుతిరుగుడు పెట్టి నలభై ఐదు రోజులు అవుతుంది. అలాగే రక్షణ పంటలుగా చుట్టూతా కూడా బంతి పెట్టడం జరిగింది. ఇవి మనకి ఇంకా రాబోయే ఇరవై రోజుల్లో దసరా ఉంది, తర్వాత ఇంకొక పది రోజుల్లో దీపావళి ఉంది. అవి కొంత ఆదాయం అనేది. ఇవన్నీ ఏంటంటే మేము మార్కెట్ చేసుకుందాం అని కాదు, ఓహో ఇలా చేసుకుంటే వచ్చే పండగలు అంటే ఇప్పుడు వినాయక చవితి నుంచి సంక్రాంతి వరకు అన్ని పండగలు నెలలే కాబట్టి ఒక చిన్న రైతు నేను కూడా ఇలా చేసుకోవచ్చు అని కేవలం ఒక ఆలోచన తీసుకురావటానికి మాత్రమే ఈ ప్రయోగం చేస్తున్నది. ఈ విధంగా రెండు కుటుంబాలు ఐదు ఎకరాల్లో లేబర్ ఖర్చు లేకుండా పూర్తిగా ఎద్దు మీద ఆధారపడి ఒక క్రమ పద్ధతిలో నాటుకోగలిగితే నిలువుగా అడ్డంగా ఇదంతా కూడా సాధ్యమే.
చూడి వరితో పాటు అంతర పంటలను సాగు చేస్తున్నారు విజయరాము గారు.
ఆకుకూరలు, కూరగాయలు, పువ్వులు, వేరుశెనగను పండిస్తున్నారు. అది కూడా పూర్తి ఆరుతడి విధానంలోనే. వరితో పాటు అంతర పంటల ద్వారా అదనపు ఆదాయం పొందినప్పుడే రైతు లాభాలు సాధించగలుగుతారని అంటున్నారు ఈ ప్రకృతి వ్యవసాయ ప్రేమికుడు. అంతేకాదు, ప్రకృతి విధానంలో పంటలు సాగు చేయాలనుకునే ఔత్సాహికులను క్షేత్ర దర్శనానికి ఆహ్వానిస్తున్నారు. ఆసక్తి ఉన్నవారు రిజిస్టర్ చేసుకోవచ్చు. చిన్న సన్నకారు రైతులకే మొదటి ప్రాధాన్యతను ఇస్తున్నారు.
ఈ తొంభై రెండు రోజులు ఈ వ్యవసాయ క్షేత్రంలో మీకు రత్నచోడి వరితో పాటు మధ్యలో మీరు చూస్తుంది ఇదంతా పల్లి. మొక్కకి మొక్కకి దూరం మూడు అడుగులు, ఈ మొక్కకి మొక్కకి దూరం మూడు అడుగులు. దీంట్లో మూడు సార్లు పల్లి జల్లటం జరిగింది. తర్వాత ఈ అడ్డం సాళ్ళు ఏవైతే ఉన్నాయో అడ్డసాళ్ళలో మీకు ఈ చిన్నవన్నీ కనిపించేవి క్యారెట్ ఇదంతా కూడా. అలాగే ఈ అడ్డసాళ్ళల్లో మీకు కనిపిస్తున్నదంతా కూడా పొద్దు తిరుగుడు పువ్వు పెట్టడం జరిగింది. అలాగే అంచమ్మట పెట్టిన మొక్కలన్నీ కూడా బంతి మొక్కలు పెట్టడం జరిగింది. దీని తర్వాత స్టేజీ గట్ల మీద పెట్టిందేమో కంది మొక్కలు. ఇలా మనం వరిలోనే, వరి భూమిలోనే మొత్తం కూడా వరితోనే ఆదాయం తీసుకుందామనే ఆలోచన నుంచి అందరూ బయటికి రావాలి. ఎందుకంటే వరికి నీళ్ళు ఎక్కువ అనే ఒక అపోహలో నీళ్లుంటే వరి చేస్తాం, లేకపోతే అలా పండబెట్టడం కాకుండా అతి తక్కువ నీళ్లతో మనం వరిలోనే కొంత ఆదాయం తీసుకుని తతిమాది కూరగాయల్లో, పువ్వుల్లో, అలాగే మనకి కందిలో ఇలా అన్ని రకాలుగా కొద్ది గొప్ప ఆదాయం తీసుకోవటం వల్ల వరి మీదే ఆధారపడకుండా, వరితోనే పండిస్తేనే ఆదాయం కాకుండా అన్ని ద్వారా ఆదాయం. అంటే మనం అమ్మ మనకి ప్లేట్లో భోజనం పెట్టినప్పుడు ఎన్ని రకాలైతే పెడుతుందో, కూర, పప్పు, సాంబారు, పెరుగు ఎలా ఇస్తుందో, అలాగే వరి భూమిలో వరి కాకుండా అన్ని రకాల పంటలు పండించుకుంటే రైతు మళ్ళీ కూరగాయకి బయటికి వెళ్లకుండా అక్కడ పడిన ఆ కూరలతో, ఈ దుంప కూరలతో చక్కగా జీవించటం అనేది ఒక జీవన కళ. ఇది ఇది ప్రకృతి వ్యవసాయంలో మాత్రమే సాధ్యం. ఇది చిన్న రైతులకి ఇంకా సాధ్యమైంది. దయచేసి పెద్ద ఎత్తున ఈ వ్యవసాయం చేస్తా అన్న వాళ్ళు మాకు అవసరం లేదు ఉద్యమంలో. రెండు నుంచి ఐదు ఎకరాలు కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఈ వ్యవసాయం చేసుకుంది మళ్ళీ మనం తిరిగి పల్లెకి పోదాం అనే నినాదంతో మళ్ళీ గ్రామాలకి మళ్ళీ మనం ఏదైతే వలసలు వచ్చారో నగరానికి బతకాలని చెప్పి ఈ ప్రకృతి వ్యవసాయం పాలేకర్ గారి విధానంలో ఎద్దు సేద్యంతో ఖర్చు లేకుండా, మనుషుల సహాయం లేకుండా రెండు ఎద్దులతో ఇవన్నీ కూడా వేగవంతంగా సాధ్యం చేద్దాం అనుకున్న వాళ్ళకి మా వంతు దీనికి విజ్ఞానాన్ని, క్షేత్ర దర్శనాన్ని చూపించటానికి నవంబర్ మూడో వారం నుంచి క్షేత్ర దర్శనానికి ఆహ్వానిస్తున్నాము. ఆసక్తి ఉన్న వాళ్ళు నేరుగా కార్యాలయానికి సంప్రదించడం లేదా ఫోన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రతి వారం ఉదయం ఏడు గంటలకి వీళ్ళందరినీ కూడా నగరం నుంచి ఇక్కడికి తీసుకురావటానికి ప్రయాణంలో జరిగే రెండున్నర గంటల ప్రయాణంలో అసలు ఇంటరాక్షన్స్, ఒకళ్ళొకళ్ళు ఎందుకు ఈ వ్యవసాయంలోకి వస్తున్నారు, ఒకళ్ళ పూర్వ అనుభవాలు ఏంటి, ఆ పరిచయాల ద్వారా అందరం కలిసి జిల్లాల స్థాయిలో ఒక సంఘటితంగా ఏర్పడి జిల్లా స్థాయి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి వెళ్ళినప్పుడు గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలం అవుతాయి. ఇది ఒక ప్రకృతి వ్యవసాయంతోనే సాధ్యమవుతుంది.
పెళ్లి కొడుకు వరి రకాన్ని ప్రయోగాత్మకంగా తక్కువ నీటితో పండిస్తున్నారు విజయరామ్ గారు. వీర్య కణాలను పెంచే గుణం ఉండే మాపిలై సాంబా వరిని తమిళనాడు రైతులు సంప్రదాయబద్ధంగా సాగు చేస్తున్నారు. ఈ విత్తనాన్ని తెలుగు రాష్ట్రాల రైతులకు అందించేందుకు తన వ్యవసాయ క్షేత్రంలో పండిస్తున్నారు. ప్రతి సంవత్సరం నిర్వహించే విత్తన పండుగలో ఈ విత్తనాన్ని అందుబాటులోకి తీసుకువస్తామంటున్నారు.
ఈ విత్తనం పేరు మాపెళ్ళే సాంబా. ఇది పంటకాలం నూట తొంభై రోజుల నుంచి సుమారుగా రెండు వందల రోజులు ఈ పంటకాలం. ఇది తమిళనాడుకు సంబంధించిన వెరైటీ. ఇది వీర్య కణాలు పెంచే గుణం దీంట్లో ఉంది, వీర్య కణాలను అభివృద్ధి చేసే గుణం దీంట్లో ఉందని అక్కడ స్థానికులు దీన్ని విరివిగా వినియోగిస్తున్నారు. రెండవది, ఇది ఒక ఎకరానికి వాడినది దీంట్లో మూడు వందల గ్రాముల విత్తనం. ఇప్పుడు మీరు చూస్తే ఈ పిలకలు సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు ఒక దాంట్లో ఉండటం జరిగింది. దీన్ని అక్కడ తమిళనాడులో ఇప్పటికీ సాంప్రదాయంగా దీన్ని వాడటం చేస్తున్నారు. మా పిల్ల అంటే అల్లుడు రకం బియ్యం అని దీని అర్థం. మా పిల్ల అంటే అల్లుడు. పెళ్ళి కావాల్సిన అల్లుడికి వాళ్ళ బంధువులందరూ కూడా దీన్ని ప్రత్యేకంగా వండి పెళ్ళి అయ్యే సమయానికి దీనికి పెళ్లి కొడుకు అందించటం అనేది వాళ్ళ బంధువులందరూ చేసే ఒక ప్రక్రియ తమిళనాడులో. ఈ ఈ విత్తనం మన రా ఉభయ రాష్ట్రాల్లో రైతులకు కూడా కావాలి అనుకుంటే ఇది మనం ఫిబ్రవరి నెలాఖరు మార్చిలో చేసే విత్తన పండుగ ఏదైతే ఉందో ఆ పండుగకి అందుబాటులోకి మేము తీసుకురాగలుగుతాము. ఆసక్తి ఉన్నవాళ్ళు నేరుగా కార్యాలయానికి సంప్రదించినా లేదా ఆ విత్తన పండుగ జరుగుతున్నప్పుడు ఆ కార్యక్రమానికి వచ్చిన విత్తనం ఒకటాకి సిద్ధం చేస్తున్నాము. ఈ అన్నాన్ని వండుకుంటానికి ముందు దేశీవాళి విత్తనం ఏదైనా సరే రెండు నుంచి ఐదు ఆరు గంటలు నానబెట్టినా నష్టమేమీ లేదు. నానబెట్టిన తర్వాత ఒకటికి మూడు నుంచి నాలుగు గ్లాసులు నీళ్లు పోసి అన్నం ఏదైనా కూడా పలుకులు పలుకులుగా మెతుకులు మెతుకులుగా తినకూడదు. అన్నాన్ని ఎప్పుడూ కూడా మృదువుగా మెత్తగా ఉండేటట్టు చేస్తే జీర్ణ వ్యవస్థ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలా మనం మెత్తగా తినటానికి ప్రయత్నం చేయాలి. ఇది చూడటానికి బాగోదని మనం చూసేంతకు బాగుండాలని చెప్పి మన ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినా లేకపోతే మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా మనం పలుకు పలుకుగా అన్నం వండుతున్నాము. దీనివల్ల అందరికీ పొట్టలు రావటము, గ్యాస్ ఫామ్ అవుతుంది జరుగుద్ది. తిన్నది తేలిగ్గా జీర్ణం అయ్యేటట్టుగా మనం అన్నం వండుకోవటం అనేది నేర్చుకోవాల్సిన అంశం. ఈ దేశవాళీ విత్తనాలు పైన ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని నానబెడతాం అనేది చేయాలి. పూర్వం ఇలా నానబెట్టి ఎసరులో వేడి నీళ్ళు మరుగుతున్నప్పుడు నాణ్య బియ్యాన్ని దాంట్లో వేస్తాం వల్ల మీకు అన్నం అనేది మృదువుగా వస్తుంది. ఈ అన్నాన్ని రాత్రిపూట వండుకుని తగినంత వేడున్నప్పుడు, లేకపోతే ఉదయం వండిన అన్నం కూడా అయినా సరే రాత్రిపూట మరిగిన పాలుని ఆ అన్నములో వేసేసి ఆ తగినంత వేడున్నప్పుడు తోడు చుక్క వేసి ఉదయాన్నే దీన్ని ఇష్టం ఉన్న వాళ్ళు ఉల్లిపాయ నంచుకుని తిన్నా లేకపోతే అట్లా తిన్నా సరే లాక్టోబాసిలిస్ బ్యాక్టీరియా అనేది దీంట్లో చాలా కోటాను కోట్లు ఉంటుందని చెప్పి ఒక అమెరికన్ న్యూట్రిషన్ అసోసియేషన్ వాళ్ళు ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో ఎక్కువ మంది ఈ ఈ అన్నం తింటారు అనేది వాళ్ళు చెప్తే ఇప్పుడు దీని గురించి మనం ఆచరిస్తున్నాం. ఒకప్పుడు ప్రతి గ్రామంలోనూ ప్రతి రైతు ఇంట్లోనూ ఇలా చల్ది అన్నం తిని వ్యవసాయ పనులకు వెళ్ళి మళ్ళీ తిరిగి పదకొండింటికి వచ్చి స్నానం చేసి భోజనం చేసి పడుకునేవాళ్ళు. ఇది ఎందుకు అనేది అంటే శాస్త్రీయంగా మిగిలిన అన్నం ఏదో మిగిలిపోయిందని చెప్పి వృధా అయిపోతుందని చెప్పి తెల్లారి అది తిని పొలంకి వెళ్తాం కాదు. దీంట్లో చాలా మన మానవాళికి మేలు చేసే బ్యాక్టీరియా చాలా ఉంది. అంటే శరీరంలో ఎన్ని కణాలతో నిర్మాణం జరిగిందో మన శరీరము ఇంచుమించుగా అంత బ్యాక్టీరియా మనలో ఉంది. పాజిటివ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉన్నప్పుడు రోగ నిరోధక శక్తి ఆటోమేటిక్గా మనకి కనబడుతుంది. అది తగ్గినప్పుడు రోగాలు బయటకు వస్తాయి. దాన్ని పెంచి పెద్ద చేసేది ఈ ఈ పెరుగన్నం. అంటే పులిసిన అన్నం ఏదైతే ఉందో పెరుగన్నము, ఆవు పెరుగు మనం ఈ విధంగా తిన్నప్పుడు వాళ్ళకి చలవ చేస్తుంది. ఇంటెస్టైన్ అంటే ప్రేగులో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా జీర్ణ వ్యవస్థ ఏది ఉన్నా సరే ఇది నయం చేస్తుంది. ఇది చాలా గొప్ప ఔషధం. ఇది దీన్ని మనం భవిష్యత్తులో ప్రతి రైతు ప్రతి గ్రామంలో నవారా ఒకటి, అలాగే ఈ మాపిల్లే సాంబా ఒకటి, కుల్లాకార ఒకటి, కర్పు కవుని ఒకటి, ఇవన్నీ మనం నిరంతరం మనం పండించుకుంటే భవిష్యత్ తరాలు హాస్పిటల్ లేని సమాజం మనం చూడగలుగుతాం.
ప్రకృతి వ్యవసాయం అన్ని రకాల పంటల సాగుకు అనుకూలమైంది అని అనడానికి విజయరామ్ గారి వ్యవసాయ క్షేత్రం నిదర్శనం. రైతులు కాస్త దృష్టి పెడితే తక్కువ స్థలంలో కూడా ఎక్కువ పంటలు పండించవచ్చని నిరూపిస్తున్నారు. వరిలో అంతర పంటలతో పాటు ప్రత్యేకంగా కూరగాయలు, అరటి, కంది, చెరకు, మొక్కజొన్నతో పాటు చిరుధాన్యాలను పండిస్తున్నారు. ప్రకృతి సాగుతో రైతుకు కలిగే ప్రయోజనాలను వివరిస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయంలో వరి ఒకటే కాదు, మనం అన్ని పంటలు పండించటానికి అనుకూలమైంది ఈ ప్రకృతి వ్యవసాయం అనే దానికి ఇదే నిదర్శనం. ఇది దేశవాళీ సంబంధించిన తెల్ల మొక్కజొన్న అలాగే ఎర్ర మొక్కజొన్న, ఈ రెండు పక్క పక్క బంధాల్లో ఇవి పెట్టడం జరిగింది. ఇప్పటికీ నాటి యాభై యాభై ఐదు రోజులు వస్తుంది. ఇంకొక ఇరవై ఐదు ముప్పై రోజుల్లో మనకి ఈ కంకులు రావటానికి అనుకూలంగా ఉంది. చూడండి, ఎంత రసాయనాలు వేస్తేనే కండి లావు ఊరుద్ది అంటే కాకుండా ఎంత లావు ఊరిందో, ఎంత బలంగా ఉందో కూడా మీరు చూడండి. ప్రతిదానికి ఇంచుమించుగా రెండు కంకులు రావటం మనం ఇక్కడ చూస్తున్నాము. దీంట్లో చాలా పోషక విలువలు ఉన్నాయి. దీన్ని మనం అన్నం రూపంలో వండుకుని తినచ్చు, రొట్టె చేసుకుని తినచ్చు, నేరుగా మొక్కలు లేకపోతే ఆవులకి దానా కింద పెట్టినా కూడా దీంట్లో సూక్ష్మ పోషకాలు చాలా ఎక్కువ ఉన్నవి. ఇది మహారాష్ట్ర నుంచి అనిల్ గౌలి దగ్గర ఈ విత్తనం తీసుకోవడం జరిగింది. దీన్ని మనం భవిష్యత్తులో రైతులకి ఇవ్వటానికి దేశీ వరి విత్తనోత్సవం రోజుతో పాటు ఈ మొక్కలు కూడా, ఈ మొక్క విత్తనాలు కూడా అందుబాటులో తీసుకొస్తాం మనకి రూపొందిస్తున్నాము. ఈ వ్యవసాయ క్షేత్రంలో గత మూడు నెలల క్రితం చెరకు కూడా నాటడం జరిగింది. మొక్కకి మొక్కకి దూరము అడుగు, సాలుకి సాలుకి మధ్యలో దూరం ఎనిమిది అడుగులు. ఈ విధంగా మూడు నెలల క్రితం నాటడం జరిగింది. మీరు చూస్తుంది ఏదైతే ఇక్కడ దోస తీగలు ఉందో ఇది సజీవ ఆచ్ఛాదన, పాలేకర్ గారు చెప్తారు. నాటిన తర్వాత మనకి తొంభై రోజులు ఏదో ఒక పంట తీసుకోవచ్చు అని. మరి ఈ చెరుకు పైకి ఎదిగే సమయంలో మన భూమిని ఖాళీగా పెట్టకుండా, కలుపు రాకుండా ఉంటాకి సజీవ ఆచ్ఛాదన ఏదైనా తీగ పాదు పెట్టుకోవడం అనేది దీంట్లో ప్రధాన ఉద్దేశం. భూమి కనపడకుండా మొత్తం కూడా ఇది పంట మొత్తం అల్లుకుపోయి ఉన్నది. దీంట్లో చాలా మీకు పువ్వులు కనపడుతున్నాయి. దీనివల్ల తేనెటీగల సంఖ్య పెరిగింది. తేనెటీగల వల్ల మనకి పాలినేషన్ పెరుగుతుంది. ప్రకృతి వ్యవసాయంలో తేనెటీగల సంఖ్య పెరగటానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు మీరు చూస్తున్నది అన్నీ కూడా ఈ దోసకాయలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా లంక దోశ అని గోదావరి జిల్లాలో లంక ప్రాంతాల్లో ప్రత్యేకంగా పండిస్తారు. ఇది వాళ్ళు అంటే ఏంటంటే వేసవికాలంలోనే పండుద్ది అని చెబుతున్నారు. దీన్ని గత జూన్ నెలలో మాసంలో దీన్ని మనం తీసుకొచ్చి ఇక్కడ నాటడం జరిగింది. ఇది చలవ చేస్తుంది బాగా అనేది వాళ్ళు చెప్పేది. చెరుకులో అంతర పంట కింద వేయటం జరిగింది. రెండు రకాల దోశలు, ఒకటి లంక దోశ, ఒకటి బారు దోశ. ఈ దోశ చూడటానికి మన రూపం అంతా కూడా ఇది ఆనపకాయలాగా ఉంటుంది ఇది. కానీ ఇది పసుపు రంగు పండ తర పండిన తర్వాత పసుపు రంగులోకి మారుతుంది. ఇది మనం సాంబార్లో వేసుకోవచ్చు, కూరలాగా చేసుకోవచ్చు, దేనికైనా ఇది ఉపయోగించవచ్చు. దోశలో ఇది ఒక రకమైన దోసకాయ. ఇది కూడా చాలా పురాతనమైన విత్తనము. ఇది సుమారుగా ఒకటి కేజీ నుంచి కేజీన్నర వరకు ఇది మనకి దిగుబడి రావడానికి అవకాశం. మన స్వదేశీ డ్రింక్ ఏదంటే చెరుకు రసం, అలాగే దేశీవాళి ఆవు మజ్జిగ, సబ్జా నీళ్ళు. మీరు ఇళ్ళకి ఎవరైనా వచ్చినా సరే వాళ్ళందరికీ కూడా మీరు ఎవరు అనుకుంటారని చెప్పి కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి ఆనవాయితీని ఆఫ్ చేసి మన స్వదేశీ డ్రింకుల్ని ఇలా మన చెరుకు రసం కానీ, మజ్జిగ కానీ, సబ్జా నీళ్ళు కానీ, ఇసాబ్గోల్ కానీ, ఇలాంటి సుగంధ పాల పానీయాలు కానీ ఇలాంటివి మనం ఇవ్వటం అనేది మన సంస్కృతిలో భాగం కావాలి. అందుకనే ఈ చెరుకు ప్రత్యేకంగా రసం తీసుకునే వాళ్ళకి చిన్న ఉపాధి తీసుకుని రోడ్ల మీద తీసుకునే వాళ్ళ కోసమని ఈ రెండు ఎకరాల్లో చెరుకు రసం తీసుకునే వాళ్ళ కోసమని ఈ నాటడం జరిగింది. సుమారు ఒక ఎకరంలో పెట్టిన కంది ఇది. దీంట్లో ఒక ఐదు రకాల దేశవాళీ కంది విత్తనాలు ఉన్నవి. మచ్చకంది, నల్ల కంది, అలాగే మహారాష్ట్ర నుంచి తెచ్చిన కొన్ని రకాల కందులు ఉన్నవి. దీంట్లో పెరీనియల్ కంది కూడా ఉంది. అంటే మనకి రెండు నుంచి మూడు సంవత్సరాలు మనకి పంటనిస్తుంది. వేసవి కాలంలో పంట అయిపోయిన తర్వాత ఎండిపోవడం జరుగుద్ది. మళ్ళీ వర్షాలకు పడినప్పుడు అది అంతా మళ్ళీ చిగురు వచ్చి చిగురు నుంచి మళ్ళీ పంట వస్తుంది. ఇప్పటికి ఇది ఇది రెండు సంవత్సరాలుగా తరకటూరు గ్రామంలో ఇది చేలు గట్ల మీద పెట్టాము. నికరంగా ఒక చెట్టు నుంచి ఐదు వందల గ్రాముల నుంచి ఏడు వందల గ్రాములు విత్తనాలు వస్తున్నవి. అంటే ఇప్పుడు మనకి చేలు గట్ల మీద మనం ఇది పెట్టుకోవటం కూడా చేసుకుంటే ఒక చిన్న రైతుకి ఒక వంద మొక్కలు కానీ మనం పెట్టుకోగలిగితే సుమారు మనకి ఒక యాభై నుంచి డెబ్బై ఐదు కేజీలు మనకి వంద చెట్ల ద్వారా మనకి ఒక ఆదాయం వస్తుంది. ఈ కర్పూర వెరైటీ ఇది ఆంధ్రాలో ఎక్కువ పండిస్తారు, తెలంగాణలో అంతగా రాదు అనేది ఒకటి ఉన్నది. మీరు ప్రకృతి వ్యవసాయంలో పాలేకర్ గారి విధానంలో మీరు ఈ మొదటి సంవత్సరం పండించటం జరిగింది. పైన ఎంతైతే సైజు ఉందో ఇంచుమించుగా మీకు కింద పండు కూడా మీకు అదే సైజు కనపడుతుంది. దీంట్లో మీరు చూడవచ్చు. ఇది రసాయనాలతో పండించిన రైతులకి పైన వచ్చిన సైజు కింద రాదు, కింద చాలా చిన్నగా వస్తుంది. కానీ ఇక్కడ మీరు గమనిస్తూ ఉంటే ఇంచుమించుగా పైన ఉన్న పరిణామం ఏదైతే ఉందో ఆ కింద కూడా ఇంచుమించుగా అదే సైజు ఉంది. మొదటి సంవత్సరం దీనికి సుమారుగా నూట ఎనభై నుంచి రెండు వందల కాయలుతో గెల ఉన్నది. ఇది పాలేకర్ భూగోళ పరిస్థితిని, భూతాపాన్ని అరికట్టడానికి ఉపయోగపడి గ్రామ ఆర్థిక వ్యవస్థ నిలబెట్టడానికి మన దేశీ గోవుని, ఎద్దుని, దేశీ విత్తన సంపదని మళ్ళీ సమూలంగా నిలబెట్టడానికి చేసిన ప్రయత్నమే ఈ ప్రకృతి వ్యవసాయం. మనిషి ఈ భూమి మీద మన కొడుకులు వాళ్ళ కొడుకులు ఎలాంటి ఈ ఈ జబ్బులు లేకుండా, ఈ హైబ్రిడ్ విత్తనాలు, రసాయనాలు పండించకుండా ఇలాంటి ఆహారం తినడానికి, మళ్ళీ జాతిని అందరినీ ఒక తాటి మీద నిలు నిలుపటానికి పుట్టినవాడు ఈ ఈ మహనీయుడు శ్రీ subhash palekar గారు. మనం అందరం కలిసికట్టుగా రాబోయే రెండున్నర సంవత్సరాల్లో మూడు లక్షల మందిని మనం మార్చటానికి మీ వంతుగా మీ గ్రామంలో నివసిస్తున్న వాళ్ళని ఐదుగురిని ప్రకృతి వ్యవసాయం వైపు మీరు ఆచరిస్తా వాళ్ళని తయారు చేస్తారని నేను కోరుకుంటున్నాను.
ఇది ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సహసమర్పించిన వారు.
ఫ్లోవెల్ పంపులు వాడండి, బంగారు పంటలు పండించండి.
ఫ్లోవెల్ పంపుల్నే వాడండి.